నంద్యాల పట్టణంలో సచివాలయంలో సిబ్బంది ప్రజల వద్ద ఐదేళ్ల నుంచి నాలుగు వేల రూపాయల వరకు డబ్బులు వసూలు చేస్తున్నారని వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఎస్డీపీఐ నాయకులు తీవ్రంగా ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సచివాలయంలో పేద ప్రజలు రేషన్ కార్డు పేరు ఎక్కించుకోవడానికి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని మీ రేషన్ కార్డు పోతుంది అంటూ వారికి చెప్పడంతో భయపడిపోతున్నారు మీ చేయాలంటే ఐదు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఇవ్వాలని ప్రజల నుంచి ఒత్తిడి తెస్తున్నారు ప్రజలకు భయపడిపోయి వారికి డబ్బులు ఇవ్వడం ఇస్తున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి అటువంటి చర్యలు తీసుకోవాలని సచివాలయ సిబ్బంది డబ్బులు వసూలు చేయడం అంటూ తీవ్రంగా నంద్యాల పట్టణంలోనే చాలా సచివాలయాలలో ఈరోజు ప్రజల నుండి వస్తున్న విన్నపం ఏమంటే సచివాలయాలలో ఆధార్ కార్డు అప్డేటేషన్ కోసం కానీ వారు ఏదైనా పని కోసం వెళ్తే అక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారనే టాక్ పబ్లిక్ నుంచి వస్తుంది దీనిని దీన్ని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము ముఖ్యంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో మరియు అమ్మఒడి ఒడి పథకం అర్హులు ఉన్నారో మరియు అదే విధంగా ఇతర పథకాలకు అర్హులైన వ్యక్తులను మీ ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది మీ ఇంట్లో కరెంట్ బిల్లు యూనిట్లు ఎక్కువ కాల్చారు మీ యొక్క పింఛన్ పోతుంది మీ యొక్క అమ్మఒడి డబ్బులు రావు మీకని బ్లాక్ మెయిల్ చేసి లోపల లోపల ఒకరి దగ్గర నుంచి ఐదు వేలు నాలుగు వేలు డబ్బులు వసూలు చేస్తామని వార్తలు నంద్యాల పట్టణంలో వ్యాపిస్తున్నాయి దయచేసి ఇటువంటివి ఇంతకు ముందు నుంచి కూడా సచివాలయ వ్యవస్థ ఐదు సంవత్సరాల నుంచి ఉంది ఎప్పుడు మేము వినలేదు ఇది మొదటిసారి సచివాలయ వ్యవస్థలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారనే వార్త వస్తుంది దీన్ని ఎస్డిపి తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము ముఖ్యంగా ఏదైతే ఇటువంటి చర్యలకు మరియు ఇటువంటి అనైతిక వసూళ్లకు పాల్పడుతున్న సచివాలయ ఉద్యోగులు ఎవరైనా కబడ్డారు జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కడైనా దొరికితే మీ మీద చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాము దాంతోపాటు కూడా మన జిల్లా కలెక్టర్ గారి కూడా ఈ సమస్యపై దృష్టి సారించి అటువంటి ఎవరైనా డబ్బులు వసూలు చేసే వాళ్ళు ఎవరైనా సచివాలయంలో ఉంటే వాళ్ళని ఐడి ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకొని మరి ఒక్కరు ఇటువంటి చర్యలకు పునరాతం కాకుండా మరియొక్క ఇటువంటి అవినీతికి పాల్పడకుండా సచివాలయ వ్యవస్థను రక్షించాలని నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి ఎస్డి తరపున మేము డిమాండ్ చేస్తున్నాము జై హింద్ జై భారత్ జై హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి